కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం అంగర శ్రీ సిద్ధార్థ కాలేజీలో Mandapeta rural C I Doraraju, Angara S I G Harish Kumar ఆధ్వర్యంలో డ్రగ్స్ పై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గంజాయికి అలవాటు పడిన వ్యక్తి ఎంతటి నేరానికైనా వెనుకాడ్డని, ఆ మత్తులో ఏం చేస్తున్నామో అర్థం కాని పరిస్థితిలో ఉంటారని, ఈ అలవాటున్న వ్యక్తి సహనం కోల్పోయి విచక్షణారహితంగా ప్రవర్తిస్తాడని, కాబట్టి యువకులు విద్యార్థులు ఇలాంటి చెడు వ్యసనాలకు అలవాటు పడకుండా ఎల్లప్పుడూ మంచి మార్గంలోనే నడవాలని విద్యార్థుల చేత మాదక ద్రవ్యాల వ్యతిరేక ప్రతిజ్ఞ చేయించారు. ఎవరైనా డ్రగ్స్ సరఫరా చేస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని అన్నారు. అనంతరం స్థానిక గాంధీబొమ్మ సెంటర్లో విద్యార్థుల చేత మానవహారం ఏర్పాటు చేసి డ్రగ్స్ పై వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
ఈ ప్రోగ్రాం జాతీయ ప్రోగ్రామ్ ఇది. దీని పేరు నషాముక్త భారత అభియాన్. ఓకే, దీని గురించి మనం ఏంటంటే ఒక ఓ తోటి అందరూ చేద్దాం.
అమ్మ ఒకసారి ప్లెడ్జి తీసుకోండి, ఒకసారి ఓ తీసుకోండి అందరూ కూడా పైకి. అంటే మన షోల్డర్ నుంచి కొంచెం పైకి లేపాలి, అంటే మరీ ఇలా కాదు, ఇలా. సైలెన్స్, చేతులు సైలెన్స్.
మన దేశాన్ని మాదక ద్రవ్యాల నుంచి విముక్తి చేయడానికి కృషి చేస్తానని, మాదక ద్రవ్యాల వినియోగాన్ని వ్యతిరేకిస్తానని, ఇతరులను కూడా అదేవిధంగా చేయడానికి ప్రోత్సహిస్తానని, మాదక ద్రవ్యాల దుర్వినియోగం వల్ల కలిగే దుష్పరిణామాలని.